వాటిని వాడితే మీకేమైనా హాని జరుగుతుందేమో అని ఆలోచిస్తున్నారు. అంటే ఆ ఎరువులు, మందులు మీలోకి వెళితే హాని కలుగుతుందేమో అని. ఆ పండులో అదనంగా ఏమేం పోషకాలున్నాయి? దాన్ని తింటే ఎలాంటి ఆరోగ్య ఉపయోగాలు కలుగుతాయి? దాదాపుగా ప్రతి దేశంలోనూ ప్రజల్లో ఈ పోషకాల లోపం ఉంది. ఎందుకంటే నేలలోనే లేవు కాబట్టి ఆహారంలో కూడా లేవు. ఉత్పత్తి మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఉదాహరణకి మార్కెట్కి వెళ్తే ఇది ఆర్గానిక్ యాపిల్ అని అంటున్నారు. మరి మిగతావేంటి? అవి ఇనార్గానికా? అసలు అలాంటిదేమైనా ఉందా? కాబట్టి ప్రస్తుతం ఈ పని ఈ యాపిల్లో ఎంత ఎరువు ఉంది, ఎంత పురుగుమందు లేదా పెస్టిసైడ్ ఉంది అనేది కనిపెట్టడం. అది సాధ్యం కాని పని, నన్ను నమ్మండి. ఎందుకంటే వాటిని ఏ రోజు వేశారు, పువ్వులు పూసినప్పుడు వేశారా, చిన్న చిన్న కాయలుగా ఉన్నప్పుడు వేశారా, పెద్దవైన తర్వాత వేశారా, ఏ కాలంలో వేశారు, ఆ రోజు వర్షం పడిందా, ఎండుందా, ఇవన్నీ ఆ పండులో ఎంత మందు చేరుతుంది అనే దాన్ని నిర్ణయిస్తాయి. కేవలం ఎంత మోతాదులో వాడారు అన్నదే కాదు, వాటిని వాడితే మీకేమైనా హాని జరుగుతుందేమో అని ఆలోచిస్తున్నారు. అంటే ఆ ఎరువులు, మందులు మీలోకి వెళితే హాని కలుగుతుందేమో అని. ఇది ఎలా అంటే, మీకు పళ్ళు కావాలి, కానీ వేళ్లను మాత్రం పట్టించుకోరు. నేలలో సేంద్రియ పదార్థాలు ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే అవే నేలలోని సూక్ష్మజీవులకు ఆహారం. అవి లేకపోతే మనం వాటిని పస్తులుంచి చంపేస్తున్నట్టే. ఒకరోజు అవి మనకి అలాగే చేస్తాయి.
It's just a question of time.
కాబట్టి ప్రస్తుతం మనం చేయాల్సింది నేలలోని ఆ సూక్ష్మజీవులను సజీవంగా ఉంచడం. అవి సజీవంగా ఉంటేనే మనం సజీవంగా ఉంటాం. ఎందుకంటే మనం ఆ జీవరాశి నుంచి వచ్చిన పర్యవసానం మాత్రమే. పరిణామక్రమంలో కూడా మనం దాని పర్యవసానమే. కాబట్టి ఆ పండ్లు లేదా కూరగాయలు మార్కెట్కి వచ్చినప్పుడు ఇది ఆర్గానిక్, ఇది అది అని మార్క్ చేసే బదులు ఈ పండు 3% సేంద్రియ పదార్థాలు ఉన్న పొలం నుండి వచ్చింది అని మార్క్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు తగినంత శాస్త్రీయ ప్రమాణం ఉంది. నేలలో 3% సేంద్రియ పదార్థాలు ఉంటే ఆ పండులో అదనంగా ఏమేం పోషకాలున్నాయి, దాన్ని తింటే ఎలాంటి ఆరోగ్య ఉపయోగాలు కలుగుతాయి, ఏ విధంగా అనారోగ్య సమస్యలు రాకుండా సహాయపడుతుంది, ఇవన్నీ తెలుపుతోంది. శారీరక, మానసిక ఆరోగ్యాలు రెండూ కూడా మనం తినే ఆహారంలోని పోషకాలపై ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ఒక మహమ్మారిని చూసాం. పెద్ద పెద్ద వైద్య నిపుణులను అడగక్కర్లేదు, ఏ సాధారణ డాక్టర్ని అడిగినా చెబుతారు,
They will tell you.
మీ శరీరంలో vitamin A, B6, B12, folate, iron, zinc, magnesium ఇవన్నీ సరిగ్గా లేకపోతే మీకు శ్వాసకోశ సమస్యలు త్వరగా వచ్చే అవకాశం ఉంది అని. ఇది అందరికీ తెలిసిన విషయమే. చూడండి, దాదాపుగా ప్రతి దేశంలోనూ ప్రజల్లో ఈ పోషకాల లోపం ఉంది. ఎందుకంటే అవి నేలలోనే లేవు కాబట్టి ఆహారంలో కూడా లేవు. అంటే ఇక్కడ నేను నేల బావుంటే మహమ్మారి వచ్చేదే కాదు అని అనట్లేదు.
ఖచ్చితంగా ప్రస్తుతం సృష్టించినంత బీభత్సం సృష్టించి ఉండేది కాదు, మన శరీరాలు బలంగా ఉండి ఉంటే. ఆ బలమైన శరీరం అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు, జిమ్కి వెళ్తే వచ్చేది కాదు. అది వచ్చేది సరైన ఆహారం తినడం వల్ల, నేలతో కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల, ఆహారం ద్వారా ఇంకా ఇతర విధాలుగా కూడా. సిటీలో ఉండేవాళ్లకు ఈ ఇతర విధాలు సాధ్యం కాకపోతే కనీసం ఆహారంలో అవి ఉండాలి.